మనకి ఒక్కొక్క గ్రహము కూడా అది నీచపడినప్పుడు lakshmi యోగాన్ని ఎప్పుడు ఇస్తుంది? ఇది చాలా చాలా ముఖ్యమైన అంశం అండి. ఇది శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శ్రీ మాధవానంద భక్తి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, మనకి ఒక్కొక్క గ్రహము కూడా అది నీచపడినప్పుడు lakshmi యోగాన్ని ఎప్పుడు ఇస్తుంది? ఇది చాలా చాలా ముఖ్యమైన అంశం అండి. ఇది చాలామందికి ఒక గ్రహం నీచం పట్టింది అనగానే ఒక భయం ఉంటుంది. అమ్మో, ఈ గ్రహం నీచం పట్టేసిందా, ఇప్పుడు ఎలాగా, ఆ గ్రహం యొక్క మార్దశ వస్తుంది తర్వాత తదుపరి, లేదా గ్రహం యొక్క అంతర్దశ వస్తుంది, మరి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఆ స్థానం మొత్తం పాడవుతుందా, ఆ స్థానం యొక్క ఎఫెక్ట్ నెగిటివ్గా ఉంటుందా జాతకుడి మీద అని వాళ్ళకి వాళ్ళకి ఒక ఆలోచన వచ్చేస్తూ ఉంటుంది. ఒక టెన్షన్ అవ్వచ్చు, ఒక భయం అవ్వచ్చు, ఇవన్నీ వచ్చేస్తాయి. కానీ ఇక్కడ నీచపడ్డ గ్రహము lakshmi యోగాన్ని కూడా ఇస్తుంది. అది ఎప్పుడు, ఎలాగా అన్నది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒక్కొక్క గ్రహము కూడా ఒక్కో రాశిలో నీచపడడం జరుగుతుంది, మనకు తెలిసేది. ఆ నీచపడ్డప్పుడు దాని ఆపోజిట్ రాశిలో ఆ గ్రహం యొక్క ఉచ్చస్థితి ఉంటుంది. ఇది కూడా అందరికీ తెలిసిన విషయమే. ఇది బేసిక్ పాయింట్. ఇది అంటే ఉదాహరణకి మేషంలో రవి ఉచ్చ అనుకోండి, దాని ఆపోజిట్ ఏంటి? తుల, అక్కడ నీచము. ఇప్పుడు శని భగవానుని తీసుకోండి, అదే మేషంలో నీచము, అదే తులలో ఉచ్చ, దాని ఆపోజిట్. అలాగే బుధుడు కన్యలో ఉచ్చ, దాని యొక్క ఆపోజిట్ రాశి ఏమవుతుంది? కన్యకి మీనం అవుతుంది, అక్కడ నీచం. ఇక్కడ కర్కాటకంలో కూడా అంతే, గురువు ఉచ్చ మకరంలో నీచం, దాని ఆపోజిట్ సైన్లో. ఇప్పుడు మనం ఏం తెలుసుకుంటున్నాము? ఏదైనా ఒక గ్రహం నీచం పట్టింది మీ జాతక చక్రంలో, ఆ గ్రహం యొక్క మహర్దశ వస్తుంది, అది lakshmi యోగాన్ని ఇస్తుందా ఇవ్వదా ఎలా తెలుసుకోవచ్చు ఇప్పుడు మనం ఒక్కొక్కటి చూద్దాం. lakshmi yogam ఎలా కలుగుతుంది ఒక నీచపడ్డ గ్రహం వల్ల అంటే, ఆ గ్రహానికి నీచభంగ రాజయోగం జరగడం ఒకటి. చాలాసార్లు తెలుసుకున్నాం మనం నీచభంగ రాజయోగం గురించి కదా, అది మనకు అందరికీ తెలుసు. ఆ పాయింట్ ఒక్కసారి రిపీట్ చేసేసి ఇంకా కొత్త పాయింట్ చెప్తాను ఇప్పుడు నేను. నీచభంగ రాజయోగం అంటే ఏంటి? ఒక గ్రహం నీచం పట్టినప్పుడు ఆ నీచపడ్డ గ్రహంతో ఆ రాస్యాధిపతి కలిసి ఉన్నా లేదా రాస్యాధిపతికి కేంద్రాల్లో ఉన్న నీచభంగ రాజయోగం అంటాం. ఉదాహరణకి ఈ గురువుని తీసుకుందాం ఎగ్జాంపుల్, లేదా శనిని తీసుకోండి పోనీ. శని భగవానుడు మేషంలో నీచము. అక్కడ ఈ శని భగవానుడితోటి రవి కలిసి ఉన్నాడు అనుకోండి, రవికి ఉచ్చ కదా, నీచభంగ రాజయోగం జరుగుతుంది శని భగవానుడికి. లేదు, నీచపడ్డ శని భగవానుడు మేషంలో ఉన్నప్పుడు శని భగవాను నుంచి ఈ రవి కేంద్రాల్లో ఉండాలి, దాన్ని కూడా నీచభంగ రాజయోగం అంటాం. కానీ ఇప్పుడు నేను చెప్పేది lakshmi yogam కలుగుతుంది, ధనయోగాలు కలుగుతాయి. ఎలాగా అంటే కనుక, ఒక నీచపడ్డ గ్రహం నుంచి ఒక నీచపడ్డ గ్రహం నుంచి ఎక్కడైతే ఒక గ్రహం నీచం పడుతుందో అక్కడి నుంచి పంచమంలో కనుక పంచమంలో కనుక ఆ రాస్యాధిపతి ఉన్నా, అక్కడ ఉచ్చపట్టే గ్రహం ఏదైతే ఉంటుందో ఆ గ్రహం ఉన్నా సరే ఇక్కడ వాళ్ళకి lakshmi yogam కలుగుతుంది అని చెప్పుకోవచ్చు. lakshmi yogam కలుగుతుంది అంటే ఇద్దరు పంచమ భాగ్యాల్లో ఉండాలి. అంటే పంచమ స్థానంలో ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఇది భాగ్యస్థానం అవుతుందండి. ఇక్కడ కన్ఫ్యూజన్ ఏం లేదు. ఉదాహరణకు చెప్తాను చూడండి. శని భగవానుడు మేషంలో నీచం పట్టడం జరుగుతుంది కదా. ఈ ఒక్క పాయింట్ చెప్తే మీకు అర్థమవుతుంది. శని భగవానుడు మేషంలో నీచము, అక్కడి నుంచి పంచమంలో అక్కడ ఏదైతే ఉచ్చపడుతుందో ఆ గ్రహం ఉండాలి అని చెప్పాను నేను. అంటే పంచమ స్థానం ఏమవుతుంది? సింహరాశి. అక్కడ ఎవరు ఉండాలి? అక్కడ ఉచ్చపట్టే గ్రహం ఏంటి? రవి. ఆయన స్వక్షేత్రంలో రవి, పైగా పంచమంలో ఉండడం జరిగింది. అప్పుడు శని మహర్దశ విపరీతమైన lakshmi యోగాన్ని ఇస్తుంది. ఇక్కడ రవి మహర్దశ గురించి మాట్లాడట్లేదు, అక్కడ నీచపడ్డ గ్రహం గురించి మాట్లాడుతున్నాం. అప్పుడు శనికి రవి పంచమంలో ఉంటాడు, రవికి శని భగవానుడు భాగ్యంలో ఉంటాడు. పంచమ భాగ్యాలు అయ్యాయి అవి. ఇలాంటి సమయంలో శని మహర్దశ lakshmi యోగాన్ని ఇస్తుంది అని చెప్పచ్చు.
క్లియర్ అయిందా పాయింట్? తర్వాత అదే శని భగవాను నుంచి లాభస్థానంలో ఉన్నా సరే, పంచమ స్థానం కానీ లాభస్థానం కానీ ఇది విపరీత ధనయోగాల్ని సూచిస్తుంది ఆ జాతకుడికి. ఒకటే పాయింట్ మొత్తం వీడియో కవర్ అయ్యేలాగా ప్రతి గ్రహానికి కూడా చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ ఆ గ్రహం ఏదైనా ఇబ్బంది పెడుతోంది, ఆ గ్రహం ఏదైనా ఇబ్బంది పెడుతోంది అంటే ఆయన పొజిషన్ కూడా ఎలా ఉందో చూసుకోవాలండి. మీకు ఆ గ్రహం యొక్క మహర్దశ జరుగుతుంది, ఆ సమయంలో ఇబ్బందులు కలుగుతున్నాయి అంటే ఒకటికి రెండు సార్లు ఆ గ్రహం యొక్క పొజిషన్ ఖచ్చితంగా చెక్ చేసుకోవాల్సిందే, ఇది గుర్తుంచుకోండి. తర్వాత ఇంకొక ఎగ్జాంపుల్, ఇక్కడ ఉచ్చపట్టే గ్రహాన్నే తీసుకోవాలా లేదంటే స్వక్షేత్రమైన గ్రహాన్ని కూడా తీసుకోవాలా? ఇక్కడ రెండో పాయింట్ యాడ్ అవుతుంది. ఇప్పుడు మేషమే తీసుకోండి, శని భగవాను తీసుకున్నప్పుడు అక్కడ ఉచ్చ గ్రహం తీసుకున్నాను రవిని. మరి కుజుడు మేషానికి అధిపతి కుజుడు కదా, కుజుడిని కూడా తీసుకోవాలి. అంటే ఎలాగా, శని భగవానుడు మేషంలో నీచం పట్టినప్పుడు దాని యొక్క అధిపతి అయిన కుజుడు శని భగవానునికి పంచమంలో ఉన్నా సరే, లేదు శని భగవానుడికి లాభంలో ఉన్నా సరే, శని భగవానుడి యొక్క దశ అదృష్టాన్ని కలిగిస్తుంది. అంటే శని భగవానుడు అదృష్టాన్ని ఇస్తాడు అని చెప్పచ్చు ఒక మాటలో. అక్కడ శని భగవానుడి యొక్క మహర్దశ లేకపోయినప్పటికీ కూడా అది శని భగవానుడికి చాలా మంచిది. ఆ శని భగవాను యొక్క పాజిటివ్ రిజల్ట్స్ ఆ జాతకుడు ఖచ్చితంగా పొందుతారు. అక్కడ ఏమైనా నెగటివిటీ వస్తోంది మీకు ఆ టైంలో అంటే కనుక అక్కడ చూసుకోండి శని భగవానుడి యొక్క పొజిషను లేదా ఈ గ్రహాల యొక్క పొజిషన్లో కూడా చూసుకోండి. ఎవరైనా డిగ్రీల్లో ఏమైనా మార్పు ఉండి రాశి మారడం జరిగిందా లేకపోతే ముందు రాశిలో ఉండిపోవడం జరిగిందా అన్నీ చెక్ చేసుకుని వెళ్ళాలి. ఎందుకంటే ఇది చాలా మంచి క్యాలిక్యులేషను, చాలా యోగాలు, lakshmi yogam అంటాం దీన్ని మనం. ఆ నీచపడ్డ గ్రహం ఇస్తుంది అది. ఇక్కడ క్లియర్ అయింది కదా. ఇప్పుడు ఇంకొక ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఇంకొక ఎగ్జాంపుల్ ఏంటి అంటే కర్కాటక రాశి తీసుకుందాం ఎగ్జాంపుల్. అక్కడ కుజుడు నీచం పడతాడు కదా, అదే ప్లేస్లో గురువు ఉచ్చపట్టడం జరుగుతుంది. ఇప్పుడు అదే కుజుడికి గురువు పంచమంలో ఉన్న అదే ప్లేస్లో ఈ కుజుడికి గురువు పంచమంలో ఉన్నా లేదు లాభంలో ఉన్నా కుజుడికి చాలా చాలా మంచిది. కుజుడు lakshmi యోగాన్ని కలిగిస్తాడు జాతకుడికి. అంతేనా? ఉచ్చపట్టే గ్రహమేనా? కాదు. ఆ కుజు ఈ కర్కాటక రాశి అధిపతి ఎవరు? చంద్రుడు. చంద్రుడిని కూడా తీసుకోవాలి ఇక్కడ. ఇదే కుజుడికి చంద్రుడు పంచమంలో ఉన్నా, తర్వాత కుజుడికి లాభంలో ఉన్న కుజుడికి చాలా మంచిది. ఇక్కడ చంద్రుడు నీచం పడుతున్నాడు. చంద్రుడి గురించి మాట్లాడట్లేదు కదా ఇక్కడ మనం, ఆ నీచపడ్డ గ్రహం కుజుడు గురించి మాట్లాడుతున్నాం. ఆ కుజుడికి చాలా మంచిది. కుజ మహర్దశ యోగాన్ని ఇస్తుంది అని చెప్పచ్చు. క్లియర్ అయిందండి పాయింట్? ఇది ఒకసారి మీ జాత చక్రాల్లో వెరిఫై చేసుకోండి. మీకు ఆ గ్రహం నీచపడ్డ గ్రహం ధనయోగాలను ఇవ్వటం లేదు ఎలా ఉన్నా సరే అంటే కనుక అప్పుడు ఫాల్ట్ ఏంటన్నది మనం చెక్ చేయాలి. మ్యాక్సిమం అసలు మీకు ఆ నీచపడ్డ గ్రహం ఆ టైంలో మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ చెడు ఫలితాలు ఇవ్వకూడదు, ఇవ్వదు కూడా. ఇస్తోంది అంటే కనుక మీరు అలర్ట్ అవ్వాలి కంపల్సరీ. చాలా ఇబ్బందులు ఉంటాయి. అది ఇబ్బందులను ఇస్తోంది అని ఒక్కసారి మీరు గమనించేసుకుంటారు కదా మహర్దశ ఎలా జరుగుతుందని. అక్కడ ఇబ్బందులు జరుగు అక్కడ ఇబ్బందులను ఇస్తోంది ఆ గ్రహం అంటే మీరు అలర్ట్ అవ్వాలి కంపల్సరీ. అది మళ్ళీ ప్రమాదానికి దారితీస్తుంది, అది గుర్తుంచుకోండి. ఎందుకంటే నీచభంగ రాజయోగం వేరు, నీచపడ్డ గ్రహం ద్వారా ధనయోగాలు వేరు. అసలు దానికి దీనికి సంబంధం ఉండదు. క్లియర్ అయిందండి పాయింట్? సరే, ఇప్పుడు ఇంకో పాయింట్ చూద్దాం. ఉదాహరణకి మకర రాశి తీసుకుందాం. మకర రాశిలో గురువు నీచము. ఇప్పుడు ఇదే మకర రాశి నుంచి అక్కడ ఉచ్చపట్టే గ్రహం ఏంటి? కుజుడు, అంతే కదా. ఆయన గురువు నుంచి పంచమంలో ఉన్న అప్పుడు రెండు పంచమ భాగ్యాలు అవుతాయి. లేదు గురువు నుంచి లాభం స్థానంలో ఉన్న గురువుకి చాలా మంచిది, అంతేనా? మరి దాని అధిపతి ఉన్నారు కదా, మకర రాశి అధిపతి శని భగవానుడు. ఇప్పుడు గురువు నుంచి శని భగవానుడు పంచమంలో ఉన్న, గురువు నుంచి లాభంలో శని భగవానుడు ఉన్న గురువుకి చాలా చాలా మంచిది. గురు మహర్దశప్పుడు ధనయోగాల్ని ఇచ్చి తీరుతుంది అని చెప్పచ్చు. ఇది ఇంకా ఫిక్స్ అనమాట. ఇది మీరు ఫిక్స్ అయిపోవచ్చు, అంత అద్భుతంగా ఉంటాయి ఆ రిజల్ట్స్. క్లియర్ అయిందండి? ఇప్పుడు అదేవిధంగా మీరు మిగతా గ్రహాలను కూడా చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటే మీకు ఒక క్లారిటీ వస్తుంది. అక్కడ నీచపడ్డ గ్రహం ఏదైనా మంచి ఫలితాలను ఇస్తోంది అంటే పర్వాలేదు, చెడు ఫలితాలను ఇస్తోంది అంటే మాత్రము బీ అలర్ట్.
క్లియర్. ఇప్పుడు ఈ ధనయోగాలు ఎలా ఉంటాయి? వస్తున్నాయి ధనయోగాలు ఖచ్చితంగా మీరు చెప్పినట్టే ఉందండి, మాకు ధనయోగాలు వస్తున్నాయి అంటే కనుక ధనయోగాలు ఎలా ఉంటాయంటే విపరీతంగా ఉంటాయి. అంటే హైపర్గా ఉంటాయి అన్నమాట ధనయోగాలు. వాళ్ళకి డబ్బుకు లోటు ఉండదు, హోదాకి లోటు ఉండదు, విపరీతమైన ఫాలోయింగ్ ఉంటుంది, మంచి పొజిషన్కి వెళ్తారు వాళ్ళు. అసలు మేము ఎక్స్పెక్ట్ చేయలేదండి ఈ స్థాయి అనే ఒక స్థానానికి వెళ్ళిపోతారు వాళ్ళు. ఎందుకంటే కొంతమంది, అంటే కొంతమంది అనకూడదు, మ్యాక్సిమం పీపుల్ ఏంటంటే అండి చాలా లో లెవెల్ నుంచి ఎదుగుతూ ఉంటారు వాళ్ళు. మేము చాలా పూర్ బ్యాక్గ్రౌండ్ అండి, చాలా కష్టపడ్డారు మా తల్లిదండ్రులు, అక్కడి నుంచి వచ్చామని చెప్పి. అలాంటి వాళ్ళు ఒక్కసారిగా మంచి పొజిషన్కి వెళ్ళిపోతారు చూడండి. ఈ గ్రహస్థితి ఉన్నప్పుడు ఖచ్చితంగా వెళ్తారు వాళ్ళు ఆ పొజిషన్కి, డ్యామ్ షూర్ అనమాట. వాళ్ళు ఏంటంటే శ్రద్ధ కరెక్ట్గా పెట్టి వాళ్ళు వాళ్ళ పనిలో వాళ్ళు నిమగ్నమయ్యి ఎదరికి వెళితే ఇలాంటి ధనయోగాలు మీరు ఏ జాతకంలో అయినా తీసుకోండి, ధనయోగాలు ఉంటాయి. ఇలాంటి ధనయోగాలు హైపర్గా ఉంటాయి అన్నమాట. అంటే తరతరాలకి కూడా కావాల్సింది సంపాదించుకునే స్థానానికి వెళ్ళిపోతారు వీళ్ళు. క్లియర్ అయిందండి? ఇలా కూడా ఉండి ధనయోగాలు కాకుండా ఇబ్బందులు ఎవరైతే పడుతున్నారో అలాంటి జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే ఈ పరిహారాలు కంపల్సరీ చేసుకోండి, మీకు ఆ నీచపడ్డ గ్రహం యొక్క నెగిటివిటీ తగ్గుతుంది. మరేంటి ఆ పరిహారం అంటే కనుక మీరు యథాశక్తిగా ప్రతి సోమవారము కూడా శివుణ్ణి పూజించాలి. ఏ రకంగా పూజించాలి? చాలా సింపుల్ అండి. ఇక్కడ ప్రతిరో ప్రతి సోమవారము కూడా శివాలయానికి వెళ్ళండి. శివాలయంలో మీరు ఇరవై ఏడు ప్రదక్షిణలు చెయ్యండి. ఏంటండి? ఇరవై ఏడు ప్రదక్షిణలు చెయ్యండి. ఆలయ ప్రాంగణంలో తూర్పు ముఖంగా, దేవుడి దగ్గరైనా పర్వాలేదు, ఆలయ ప్రాంగణాలు ఎక్కడైనా పర్వాలేదు, తూర్పు ముఖంగా సోమవారం నాడు మీరు చేయాల్సింది ఏంటంటే బియ్య పిండితోటి ఒక ప్రమిద చేసి అందులో మూడు ఒత్తులు వేసి దీపారాధన చెయ్యాలి. ప్రతి సోమవారం శివాలయానికి వెళ్తారు, ఇరవై ఏడు ప్రదక్షిణలు కంప్లీట్ చేసుకుంటారు. ఆ శివాలయంలో తూర్పు ముఖంగా బియ్య పిండితోటి ఒక ప్రమిద చేస్తారు, మూడు ఒత్తులు వేస్తారు, దీపారాధన చేస్తారు. మీ పనికి మీరు వెళ్ళిపోతారు. ఇది ఉదయం అయినా పర్వాలేదు, సాయంత్రం అయినా పర్వాలేదు, ఎప్పుడైనా చేయొచ్చు. ఇలా ప్రతి సోమవారం చెయ్యండి. ఎన్ని సోమవారాలు చెయ్యాలి? ఇరవై ఏడు సోమవారాలు చెయ్యండి. ఇరవై ఏడు ప్రదక్షిణలు చేస్తూ మీకు ఖచ్చితంగా చాలా మంచి ఫలితాలు కలుగుతాయని చెప్పుకోవచ్చు. ఇక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.